తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మాధురి బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం హైదర్ నగర్ వద్ద హైడ్రా కూల్చివేతలు తొమ్మిది పాయింట్ మూడు ముప్పై ఎకరాల్లో ఇరవై ఐదు ఏళ్ల కిందట డైమండ్స్ హిల్స్ పేరిట అసోసియేషన్ ఏర్పాటు డైమండ్ హిల్స్ లో మొత్తం డెబ్బై తొమ్మిది ఫ్లాట్లు ఆ స్థలాన్ని ఆక్రమించిన ప్రసాదనే వ్యక్తి తొమ్మిది నెలల కిందట హెచ్ఎండిఏ లేఅవుట్ గా తేల్చిన హైకోర్టు తొమ్మిది నెలలుగా ఖాళీ చేయని కబ్జాదారుడు హైడ్రాను ఆశ్రయించిన బాధితులు రంగంలోకి దిగిన హైడ్రా కమిషనర్ రంగ నాథ్ ఉదయం నుంచి కూల్చివేతలు ప్రక్రియ ప్రారంభించిన హైడ్రా మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి सत्याना <laughs> multim <todicly> girb మాకు ఒక ప్లాట్ ఉంది ఇక్కడ అయితే ఎన్ఎస్డి ప్రసాద్ అన్న ఆయన ఒక అన్ రిజిస్టర్డ్ అన్అసైన్మెంట్ డీట్ తోటి ఒక జస్ట్ పనికిరాని డాక్యుమెంట్ తోటి వచ్చి దాన్ని కోర్టులో వేసి ఆ కేసు ఆయన వేసిన కోర్టులో దాంట్లో మేము పార్టీలు కాదు మాకే అంతకుముందు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్టీలు అనమాట చేసుకున్నారు వాళ్ళు మాకు అమ్మేశారు కాబట్టి వాళ్ళ కేసుకి రాలేదు ఎక్స్ పార్టీ దిక్కి తీసేసుకొని మా మీద ఓవర్ నైట్ పడిపోయాడు ఏమైనా పడ్డాడు ఇది అగ్రికల్చరల్ ల్యాండ్ అని కానీ అప్పటికే ఈయన కూడా ఉంది రాత్రికి రాత్రి దున్నేసి దీన్ని దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్ అని చూపించాడు ఆ రోజున బెయిలీఫు అందరినీ కొనేసాడు ఆ తర్వాత ఏమవుతుందంటే ఈయన పార్కింగ్లో లాట్ కింద ఫైనాన్షియల్గా వాడుకుంటున్నాడండి అండి ఈ ఫుల్ డబ్బులు వండేసరికి మేము ఈ టూ థౌజండ్ సెవెన్ నుంచి పోరాడుతూనే ఉన్నామండి అనేక కోర్టులతో ఫుల్ బెంచ్కి వెళ్ళింది తర్వాత డివిజన్ బెంచ్కి వచ్చి రెండు వేల ఏడులో మేము ఆయన మీద కేసు వేస్తే రెండు వేల ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాకు జడ్జిమెంట్ వచ్చింది డివిజన్ బెంచ్ నుంచి ఆయనకున్న ఆయన ఏ డాక్యుమెంట్ తోటైతే వచ్చాడో అది ఇల్లీగల్ అండ్ బాయిడ్ అని డిక్లేర్ అయిపోయింది అండ్ అక్కడ ఆయన అక్కడ ఉండడానికి పర్మిషన్ లేదు ఎప్పుడు సెప్టెంబర్ ఇరవై ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయినప్పటికీ మమ్మల్ని ఎవరిని లోపలికి రానివ్వట్లేదు మమ్మల్ని వస్తే దుర్భాషలు ఆడుతున్నాడు ఆయన ఒకసారి వస్తే లోపలే ఆడమేస్తాడు మమ్మల్ని బెదిరిస్తున్నాడు సో మేము మేము ఈ రకరకాల ఇంకా కోర్టులో అంటే చేసాము ఇంకెప్పుడైతే హైదరాబాద్ గురించి తెలిసిందో మేము కూడా హైడ్రాని అప్రోచ్ అయ్యాము అప్రోచ్ అయ్యి ఈ డాక్యుమెంట్ మేము సంధ్య కన్వెన్షన్ ఆ సైట్లో మాకు కొంత ఓన్లీ వాటర్ బాడీసే కాదు పబ్లిక్ ప్రాపర్టీస్ని ఎక్కడైతే ఇట్లా కబ్జా చేశారో వాళ్ళని కూడా హైడ్రాకి చేయొచ్చు అని చెప్పితోటి మేము హైడ్రాని అప్రోచ్ అయ్యి అప్రోచ్ అవ్వడం జరిగింది మేము రంగనాథన్ గారు తోటి మొన్న మాట్లాడి మాకు అన్ని డాక్యుమెంట్ ఉన్నాయి డివిజన్ బెంచ్ నుంచి మాకు అన్ని ఆర్డర్స్ ఉన్నాయి అయినప్పటికీ ఈయన అక్కడికి ఆక్యుపై చేసి లెగవట్లేదు మాకు ఏదైనా న్యాయం చేయమని అడిగాము ఈ ఈ మధ్యతర ఈ డెబ్బై తొమ్మిది ప్లాట్ల వాళ్ళు కూడా అందరూ మధ్యతరగతి వాళ్ళు అండి అందరూ రిటైర్మెంట్మెంట్ బెనిఫిట్స్ తోటి కొనుక్కున్న వాళ్ళు సో మేము అడిగింది ఏంటంటే మా రోడ్లు మాకు అప్పు చెప్పండి మా మేము రెండు వేలలోనే రెండు వేల సంవత్సరంలోనే హే హుడాకి మేము గిఫ్ట్ డీడ్ చేసాము ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫర్నిష్ చేసాము సో మేము ఆయనకి ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా ఆయన ఎలా అక్కడ కూర్చోగలడు అక్కడ ఉండడానికి న్యాయం లేదు కదండి అసలు అందుకోసమని మేము ఇప్పుడు చెప్ప హైడ్రా మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి హైడ్రా టీమ్ ఎస్పెషల్ టీం రంగనాథన్ సార్ గారు అండ్ రేవంత్ రెడ్డి గారు ఉండి మాకు అండగా ఉన్నందుకు మాకు న్యాయం చేసినందుకు మేము చాలా రుణపడి ఉంటాం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్ చాలా ఫాస్ట్ యాక్సన్ హైడ్రా మేము అగమ్య గోచరంగా మాకు డాక్యుమెంటేషన్ ఉండి కోర్ట్ ఆర్డర్ ఉండి కూడా వాళ్ళని ఎటువంటి కేవలం ఏంటంటే అన్ని రకాల ఇప్పుడు ప్రెషర్స్ని తట్టుకొని హైడ్రా నిలబడి మా పక్కన నిలబడినందుకు చాలా కృతజ్ఞతలు అండి చాలా ఇయర్ టూ థౌజండ్లో హుడా లేఅవుట్ని హుడా అప్రూవల్ వచ్చింది సెవెంటీ నైన్ ప్లాట్ ఓనర్స్ మోస్ట్లీ మిడిల్ క్లాస్ నైంటీ నైన్ పర్సెంట్ పర్చేస్ చేశారు సో పర్చేస్ చేసి మేమంతా హ్యాపీగా ఉన్నాము టూ థౌజండ్ సెవెన్లో ఎన్ఎస్డి ప్రసాద్ అనే పర్సన్ దీన్ని ఒక ఇల్లీగల్ బేలీఫ్ అంటే మేనేజ్ చేసి తెచ్చుకున్న బేలీఫ్ ఆ బేలీఫ్లో లేఅవుట్ కాదు అగ్రికల్చర్ ల్యాండ్ అని తీసుకున్నాడు అంటే బేసికలీ ఆ బేలీఫ్ని మేనేజ్ చేశాడు అగ్రికల్చర్ ల్యాండ్ అని తీసుకొని ఎక్స్పార్టీ డెసిషన్ అంటే మాకు నోటీసులు పంపించకుండా వేరే వాళ్ళకు నోటీస్ పంపించి వాళ్ళు నోటీస్కి రిప్లై చేయకుండా చూసుకొని ఎక్స్పార్ట్ లో ఒక పాత్ర నోటీసు లేవన్నమాట అట్లా తీసేసుకున్నాడు మొత్తం టూ థౌజండ్ సెవెన్లో కోర్టు ఆర్డర్తో తీసుకున్నాడు కాబట్టి మేము గా ఏం చేయలేకపోయాం అందుకని మేము మళ్ళీ మేము గ్రూప్స్ లాగా కేసులు వేసుకొని అందం కలిసి మళ్ళీ కేసేసేస్తే నైన్ నైన్ ట్వంటీ ఫోర్ అంటే సెప్టెంబర్ నైన్ టూ జీరో ట్వంటీ ఫోర్లో మాకు ఫేవరబుల్గా వచ్చింది ఏంటి కోర్టు ఆర్డర్ వచ్చింది దాంట్లో వెరీ క్లియర్గా ఎన్ఎస్డి ప్రసాద్ అండ్ టీమ్ హ్యాస్ నో రైట్స్ టు కంటిన్యూ టు స్టే ఇన్ దిస్ ల్యాండ్ అని అబ్జల్యూట్లీ క్లియర్గా ఇచ్చారు అండ్ ప్లాట్ ఓనర్స్ ఆర్ షుడ్ బి ఇన్ పొజిషన్ కూడా రాశారు బట్ స్టిల్ ఆయన కంటిన్యూ అవుతున్నాడు ఆయన ఏం చేస్తున్నాడంటే యాభై లక్షల దాకా ఆయనకు రెంట్స్ వస్తుంది నెలవారి మంత్లీ ఫిఫ్టీ ల్యాక్స్ ఎట్లా వస్తున్నాయంటే త్రీ హండ్రెడ్ బస్సెస్ పార్క్ చేస్తాడు ఇక్కడ అబౌట్ టెన్ థౌసండ్ రూపీస్ పర్ బస్ ఈ ఛార్జింగ్ సో అక్కడే థర్టీ ల్యాక్స్ వచ్చింది ఒక సిక్స్ హండ్రెడ్ కార్స్ దాకా పార్కింగ్ ఉంది ఇక్కడ న్యూ కార్స్ వరన్ మోటార్స్ వాళ్ళందరికీ దానికి ఒక ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చింది మళ్ళీ రెంట్ సిక్స్ హండ్రెడ్ ఇంటూ టూ థౌజండ్ ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చింది సో ఫార్టీ టూ ల్యాక్స్ పర్ మంత్ రెంట్స్ వస్తున్నాయి అండ్ కొంత తెలిసిన వాళ్ళకి దాంట్లో షేర్ చేసి మేనేజ్ చేసేసి హీఈస్ కంటిన్యూయింగ్ టు ఎంజాయ్ ఇక ఇట్లా మమ్మల్ని అన్ని విధాలా కష్టాలు కలిగిస్తున్నాయి సో మాకు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా హీ డజన్ మూవ్ అసలు జరగడానికి ఇష్టమే లేదండి అండ్ హైడ్రా చాలా బాగా మా మా అంటే మా పాయింట్స్ వినింది చాలా ఫాస్ట్ యాక్షన్ అంటే మేము విత్ ఇన్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ యాక్షన్ అండ్ రంగనాథ్ గారితో మాట్లాడాము ఆయన అందరు అర్థం చేసుకున్నాడు మా ఇద్దరు పార్టీలను ఎదురెదురు పెట్టి కూర్చోపెట్టాడు సో మా పాయింట్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేశాము అక్కడ ఎన్ఎస్డి ప్రసాద్ కూడా రెండు మూడు పాయింట్లు చెప్పాడు అన్నీ ఏవి వాల్యుబుల్ పాయింట్స్ కాదు ఫైనల్లీ హీ టేకెన్ యాక్షన్ అండ్ ఐ వుడ్ లైక్ టు సే స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ టు మిస్టర్ రంగనాథ్ అండ్ టీమ్ అండ్ ఆల్సో తెలంగాణ గవర్నమెంట్ అవర్ సీఎం రేవంత్ రెడ్డి బికాస్ ఈ హైడ్రా వల్లనే మాకు హైడ్రా అంటే ఇట్ ఈస్ అ సపోర్ట్ ఫర్ ద మిడిల్ క్లాస్ ల్యాండ్ రియల్లీ విక్టరీ ఫర్ అస్ నైన్ మాకు అభింది ఒక పర్సన్ ఉన్నాడు దశరథ్ అని ఉన్నాడు ఇంకా రవీందర్ ఇద్దరు కలిసి చేశారు వాళ్ళు కూడా ఇంత కుమ్మక్ అయిపోయారు బేసికల్లీ దశరథ్ లేడు దసర ఎక్స్ ఏ విధంగా అంటే అగ్రికల్చర్ ల్యాండ్ అని చూపించాడు అగ్రికల్చర్ ల్యాండ్ అని చూపించాడు